హాయ్ ఫ్రెండ్స్, శ్రీ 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 సత్తమ్మ తల్లి దేవాలయం, ఉప్పువారి వీధి, సామర్లకోట. తప్పక చూడండి ఫ్రెండ్స్. శ్రీ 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 సత్తమ్మ తల్లి దేవాలయం, ఉప్పువారి వీధి, సామర్లకోట. తప్పక చూడండి ఫ్రెండ్స్. కోరిన కోరికలు తీర్చే సక్కన తల్లి, సల్లన తల్లి, దయగల తల్లి, వేయగల తల్లి. తప్పక చూడండి ఫ్రెండ్స్. శ్రీ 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 సత్తమ్మ తల్లి దేవాలయం, సామర్లకోట, ఉప్పువారి వీధి, తూర్పుగోదావరి జిల్లా. తప్పక చూడండి ఫ్రెండ్స్. శ్రీ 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 సత్తమ్మ తల్లి దేవాలయం, ఉప్పువారి వీధి, సామర్లకోట. ఈ అమ్మవారిని నమ్ముకున్న ఎవరికైనా సరే అనుకున్నట్టు దిగ్విజయంగా విజయం సాధించుకుంటారు. తప్పక చూడండి ఫ్రెండ్స్. శ్రీ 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 సత్తమ్మ తల్లి దేవాలయం, ఉప్పువారి వీధి, సామర్లకోట. తప్పక చూడండి ఫ్రెండ్స్.